RadhikaYadav హర్యానాకు చెందిన 25 ఏళ్ల యువ టెన్నిస్ క్రీడాకారిణి. దేశవ్యాప్తంగా 5వ స్థానంలో నిలిచిన టాలెంట్ తనది. అంతర్జాతీయ టోర్నీల్లోనూ విజయం సాధించిన వ్యక్తి. ఇతర యువతకు శిక్షణ ఇవ్వాలని రాధికా ఫౌండేషన్ పేరుతో అకాడమీ ప్రారంభించింది. రీల్స్ ద్వారా తన ఫిట్నెస్, ఆట శైలి షేర్ చేసేది. ఆమె జీవితంలో ఎంతో ముందుకు వెళ్లే లక్ష్యాలు ఉండేవి. కానీ అది మధ్యలోనే ఆగిపోవడం అత్యంత బాధాకరం. జులై 10, 2025 ఉదయం 10:30 ఘటన జరిగింది. గురుగ్రామ్లోని సుశాంత్ లోక్ ప్రాంతంలోని ఇంట్లో రాధిక తన తండ్రితో ఉన్న సమయంలో జరిగింది ఈ విషాదం. ఒక చిన్న తగువు పెద్ద విషాదానికి దారితీసింది. తండ్రి దీపక్ యాదవ్ తన వద్ద ఉన్న లైసెన్స్డ్ రివాల్వర్తో కిచెన్లో ఆమెపై 5 కాల్పులు జరిపాడు. 3 బుల్లెట్లు ఆమె ఛాతిలో తగిలి రక్తపు మడుగులో పడి ఉంది. తల్లి మంజు యాదవ్ అదే అంతస్తులో ఉన్నప్పటికీ ఆమెకు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. పోలీసులు వెంటనే స్పందించి దీపక్ను అరెస్ట్ చేశారు. అతడు మొదటగా మౌనంగా ఉన్నాడు. తరువాత పోలీసుల ముందు హత్యను ఒప్పుకున్నాడు. ఆయన చెప్పిన ప్రకారం ఆమె అకాడమీ నా మీద బరువు అవుతుంది, ఇంట్లో ఎవరూ నన్ను పట్టించుకోవడం లేదు, అందుకే మానసిక ఒత్తిడిలో ఆమెను కాల్చేశాను. ఇంతకంటే దారుణమైన విచారకమైన సమాధానం ఇంకేమైనా ఉండగలదా? తండ్రి చెబుతున్నది రీల్స్ వల్ల కాదు, రీల్స్ వెనక ఉన్న ఆర్థిక భారం, అసూయ, కుటుంబ సంబంధాల విషాదమే ప్రధాన కారణం అంటున్నారు పోలీసులు. ఘటన వెలుగులోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో కోపం వెల్లువలా పోటెత్తుతుంది. జస్టిస్ ఫర్ రాధిక అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్లో వచ్చింది. ఒకవైపు రీల్స్ వల్లే ఇది జరిగిందని కొంతమంది పోస్టులు వైరల్ అవుతున్నాయి. మరొక వైపు మహిళా స్వతంత్రంపై దాడి అంటూ అంటూ మరికొన్ని పోస్టులు వైరల్ అవుతున్నాయి. పోలీసులు కేసును పూర్తి విచారణకు తీసుకొచ్చారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారం రాధిక తలకు కాల్పులు జరగలేదు, ఛాతీలో గట్టిగా తగిలాయి. ఇది హత్య మాత్రమే అని నిపుణులు పేర్కొన్నారు. తండ్రి దీపక్ను కోర్టు ముందు హాజరుపరిచి ఒకరోజు పోలీసు రిమాండ్కు పంపించారు. IPC section 302 arms act ప్రకారం కేసు నమోదు చేశారు. ఇప్పటికే ఫోరెన్సిక్ రిపోర్టులు, సీసీటీవీ ఫుటేజీ, ఇంటి లోపల కూలు, పరువు, కుటుంబ ఒత్తిళ్లు, మనోవేదన ఇవన్నీ కలిపి చేసిన హత్య ఇది. ఈ ఘటన మనకు ఓ స్పష్టకరమైన సందేశం ఇస్తుంది. మనం ఎంత ఎదిగినా మన చుట్టూ ఉన్న అణిచివేత, అసూయ, కుటుంబ ఆర్థిక రహిత స్పందనలు ఇవన్నీ అత్యంత ప్రమాదకరమైనవి. ఒక తండ్రి తన కూతురిని చూడలేక, ఆమె విజయాన్ని భరించలేక ఈ స్థాయికి వెళ్ళాడంటే అది వ్యక్తిగత మనోభావాలే కాదు, సమాజం మీద ప్రశ్నలు. రాధిక లాంటి యువ ప్రతిభలు దేశానికి అవసరం. వారిని మనం ఆదరించాలి, అణిచివేయకూడదు. మీ అభిప్రాయం ఏంటి? రాధిక మృతికి న్యాయం జరుగుతుందా? ఈ కేసు నుంచి మనం ఏం నేర్చుకోవాలి? కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని నిజమైన సంఘటనలు వెనుకున్న నిజాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.